ప్రార్థన.
మహాగణుడైన తండ్రి, నీ పరిశుద్ధ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ రాత్రికాల సమయంలో నా ప్రభువా, ఇద్దరు దైవజనులు నిలబెట్టుకుని నాయనా, మేము ఎలాగా జీవించాలో, మా ప్రవర్తన ఎలాగా ముందుకు సాగించాలో, ఎలా పరిశుద్ధత కలిగి జీవించాలో మీరు మాకు సూటిగా తేటగా మాట్లాడినందుకే స్తోత్రమయ్యా. నీ కృప మా మీద ఉంచండి నాయనా. నీ వాక్యమే పాదములకు దీపము, నా త్రోవకు వెలుగైనట్లుగా, నీ వాక్యమే బ్రతికించిన బాధలలో నెమ్మది కలిగినట్లుగా, వాక్యం లేని మా జీవితంలో పరిశుద్ధత నేర్పినైనా ఎక్కడ కూడా పరిశుద్ధత లేదంతా అవినీతి ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో సేవకుల నోట నా తండ్రి మీరు మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రమయ్యా. మా బ్రతుకులను కట్టుకొని నాయనా నీతి మార్గంలో నడుస్తూ పవిత్రంగా బ్రతుకుతూ కుటుంబాన్ని కట్టుకొనొచ్చు, సంఘాన్ని కట్టుకొనొచ్చు, గ్రామాన్ని కట్టుకొనొచ్చు, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటికి సాగిపోయే కృప, అట్టి భాగ్యము మా అందరికీ దయచేయుదురుగాక. మా కుటుంబంలో ప్రేమ, సంతోషం, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, సాత్వికము, ఆశ నిగ్రహము, ఆత్మ ఫలములతో నింపుదురుగాక. ఈ మొదటి రాత్రి నాయన నామానికి మహిమకరంగా మీరు జరిగించినందుకే స్తోత్రాలయ్యా. ఏమిచ్చి మీరు రుణం తీర్చుకోగలము నాయన? వేలాది పొట్టేళ్ళన, ఏడాది దూడలనైనా మా బ్రతుకులు మార్చదని వాక్యమేనైనా, మా బ్రతుకులు మార్చదని వాక్యమేనైనా. సేవకులు లోట ప్రభువు మా జీవితాలను అయా మా యొక్క అయా మూయబడిన కన్నులు తెరవబడినందుకే, గుడ్డితనమును తీసివేసినందుకే నీకు స్తోత్రమునైనా. రేపు కూడా నీ నామానికి మహిమకరంగా జరిగించి దూర ప్రాంతం నుంచి దైవ సేవకులు వస్తుండగా ఆత్మాభిషేకంతో మీరు మాట్లాడి మహిమ పొందుకోమని రాకడ దినాలు మేమందరము నాయన అంతటా మారు మనసు పొంది ఇదిగో నీ పరలోక రాజ్యంలో చేరేవారముగా, ఆ కొత్త ఆకాశము కొత్త భూమిని మేమందరము చూసేవారముగా మమ్మల్ని అందరూ లేవనెత్తమని అయ్యా, మమ్మల్ని అందరూ సిద్ధపరచమని మా ప్రభును మా రక్షకుడు ప్రభు అయిన యేసయ్య సర్వశక్తిగల నామములో ప్రార్థించి స్తుతించి మిక్కిలి వినయముతో వేడుకొనుచు ఈ ప్రార్థన విన్నపములన్నీ నీ పాదాల చెంత పెడుచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని పరమ ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానం చేరివచ్చిన మనకు, సర్వలోకములో ఉన్న సార్వత్రిక సంఘానికి, సకల పరిశుద్ధులకు, వాగ్దాన సంబంధమైన దేవుని ప్రజలకు, భారతదేశమునకును దేశమును పరిపాలిస్తున్న రాజులకును అధికారులకును, ప్రత్యేకంగా ఈ కూడికల నిమిత్తమై సహకరించి పాటలు పాడి ప్రార్థనలు చేసి ప్రభును మహింపరిచిన ప్రతి బిడ్డకును సదాకాలము తోడై ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్. అందరి.